హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్లో ఇలాగా నెక్ మోడల్ వచ్చి బ్యాక్ వచ్చేసి ట్రయాంగిల్ అనమాట. ఎక్కడా కూడా ముడతలు రాకుండా హుక్స్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూడండి. సైడ్ కూడా ఎక్కడ ముడతలు రాలేదు. కొంచెమే క్లిప్ అనేది షూట్ చేశాను నేను, ఎందుకంటే కస్టమర్ బ్లౌజ్ కదా, మనకి ఫొటోస్ తీసుకోమని పర్మిషన్ ఇచ్చారు. అందుకని చెప్పేసి జస్ట్ ఒక 1 మినిట్ వీడియోని మీకు మీరు కట్ చేసి కుట్టితే మీకు తెలిసిపోతుంది ఫిట్టింగ్ ఎలా వస్తుంది ఏంటనేది. ఇది వచ్చేసి బ్యాక్ హుక్ అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. నేను చూపించాను చూసాను నెక్ మోడల్ అదనమాట. వెనకాల వచ్చేసి మనకి ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. 4 ఫోల్డింగ్ చేసుకుని కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చులకైతే వదిలేయండి. హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే పైన మనకి జాయిన్ చేయాలి కదా అందుకుని. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఆర్మ్ లూజ్ ప్రకారమే మనకి ఆర్మ్ డౌన్ అయితే ఉంటుంది మన మెథడ్ ప్రకారము, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 8 మీద 5 గీతలు, 8.5, 8.5 అంటే 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ 3.25 పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలాగ ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. హైట్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇదంతా కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఏ మాత్రం కొంచెం మార్పు చెందినా మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా మనకి 3.25 ఉండాలి. క్రాస్గా 8.5కు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఈ కార్నర్ దగ్గర పావు తక్కువ 2 ఇంచులు, 8వ నెంబర్ కాబట్టి పావు తక్కువ 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి. ఇలాగా ఇక్కడ కర్వ్ తిరిగిన చోట ఒక లైన్ స్ట్రైట్గా వేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు అంతే. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు ముడతలే రావండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ముడత రాలేదు. అదేవిధంగా వెనకాల హుక్కు కూడా కరెక్ట్గా వచ్చింది. నాకైతే షోల్డర్ కొలత తీసుకోలేదు, చెస్ట్ లూజ్ ప్రకారం షోల్డర్ కొలత అయితే పెట్టేశాను. అయినా సరే చూసారు ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ లూజు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక సైడ్ కూడా అంతే, ఇలాగా సైడ్కి మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ లోతు అయితే కట్ చేసేసేయండి. నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో లోతుకి అలాగనమాట. సో నాకు సైడ్కి అతుకులు పడతాయండి, అందుకని ఈ పీస్ అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ ఓపెన్ అండి, బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ వచ్చేసి ఆ మోడల్ అనమాట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో నేను చూపించిన నెక్ కావాలంటే ఖచ్చితంగా బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది, ఫ్రంట్లో మంచి షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టడానికి ఖర్చులు కావాలి కదా మనకి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే కూర ఉన్న క్లాత్ బ్లౌజ్లో ఉండకూడదు, కట్ చేసేసుకోవాలి. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక 1 ఇంచ్ వరకు అయితే కట్ చేసి నడుము దగ్గర పట్టి కింద అతుక్కుంటానమాట. క్లాత్ సేవ్ అవుతుంది. ఇక్కడ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, నడుము దగ్గర పట్టి అతకడానికి ఖర్చు కావాలి కదా. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ హైటు కింద ఖర్చులు వదిలేసి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగా కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని, దానికంటే ముందు నేను చెస్ట్ లూజ్ చూసుకుంటున్నాను. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చంక కింద చూసుకుంటే నాకు 19.5 వచ్చిందండి. 19.5లో సగం ఎంత చెస్ట్ లూజ్ వచ్చేసి 9 మీద 7 గీతలు అనమాట. 9 మీద 7 గీతలు, పావు తక్కువ 10 ఇంచులు. 9 మీద 7 గీతలు అంటే ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అది చెస్ట్ లూజ్ అనమాట. ఎప్పుడైనా సరే బోట్ నెక్కి నెక్ కింద నుంచి చూసుకోవాలి చెస్ట్ లూజ్, ఎందుకంటే నెక్ పైకే ఉంటాయి కదా వెనకాల. తర్వాత బాడీ హైటు అంటే బ్లౌజ్ హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి 19.5 వచ్చింది, దాంట్లో రెండో భాగం 9 మీద 7 గీతలు. సో ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకుందాం. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి, దాంతోపాటు మార్కింగ్ వేసుకోకూడదు, అది కుట్టులోకి వెళ్ళిపోతుంది కదా, ఏం కనిపించదు మనకి బయటికి. అయిపోయిందండి. వీళ్ళు వెనకాల ట్రయాంగిల్ షేప్ పెట్టమన్నారు. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉంది, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పాటు హైటు ఎంత ఉందో చూసుకోండి. ఇలా ఇక్కడ తీసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. తర్వాత వెనకాల బోట్ నెక్ కదా, బోట్ నెక్ ఎంత ఉండాలి, 3.5 ఇంచులు ఉంటే సరిపోతుంది నెక్ డీప్. అంతకంటే ఎక్కువ ఉంటే బోట్ రాదు, షేప్ అవుట్ అవుతుంది. 3.5 లేదంటే పాతకు 4 ఇంచులు, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు అనమాట నెక్ డీప్ వెనకాల అనేది. సో నేనైతే ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటున్నానంటే 9 మీద 7 గీతలు వచ్చింది కదా, 9.75 కదా, దానికి 5.5 కలుపుతున్నాను. అప్పుడు ఎంత వచ్చిందంటే 15.25 వచ్చింది. ఓకేనా. ఫుల్ షోల్డరు చెస్ట్ లూజ్కి, చెస్ట్ లూజ్లో ఒకటో భాగానికి 5.5 కలపాలి, అప్పుడు మీకు ఫుల్ షోల్డరు 15.25 వచ్చింది. దాంట్లో 15.25లో సగానికి ఎంత వచ్చింది నాకు, 7 మీద 6 గీతలు. 7 మీద 6 గీతలకు మార్కింగ్ వేసుకుని చంకడవనేమో 7 ఇంచులు తీసుకున్నాను. చూస్తాను మ్యాచ్ అవుతుందా లేదా. ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా షేప్ తీసాను అనమాట, పైనుంచి కింద వరకు క్రాస్గా, ఎందుకంటే అక్కడ ముడతలు రాకుండా ఉండటానికి.
ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ చేసుకోవాలి. నాకు ఫుల్ షోల్డరు 7 మీద 6 గీతలు వచ్చిందండి. ఫుల్ షోల్డరు 7 మీద 6 గీతలు. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చిన్న సైజ్ షోల్డర్ మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. డౌన్ వచ్చేసి నేనైతే ఒక పావు తక్కువ 4 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగా పావు తక్కువ 4 ఇంచులు, 3.5 కన్నా కొంచెం ఎక్కువ. ఇప్పుడు మిగతాదంతా కూడా మన నెక్ కింద తీసేసుకోవాలన్నమాట. అంటే డిజైన్ నెక్ కింద ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకుని ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఉక్సులు కాజాలు కుట్టాలి కదా. నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్ ఇస్తున్నాను అనమాట. ఫుల్ షోల్డర్ 7 మీద 6 గీతలు, చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ట్రయాంగిల్ ఎలా వస్తుందో తెలుసా? చాలా సింపుల్. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా అంతే అయిపోయింది. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోవాలి. నడుము లూజు వచ్చేసి 33 ఇంచులు. 33లో నాలుగో భాగం 8.25, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9.25 అనమాట. ఇప్పుడు నేనైతే ఆర్మ్ లూజ్ అయితే మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి. నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నేను చెప్పాను కదా నాలుగో భాగం 8.25, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9.25 అని. 9.25కి అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. 9.25కి మార్కింగ్ వేసేసుకుని ఇలా 9.25కి సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతే, ఇంకేమీ లేదు. హైట్ వచ్చేసి నా 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా చక్కగా నెక్ విడత నాకు 4 ఇంచుల దాకా వచ్చిందండి, దగ్గర దగ్గర కొంచెం అటు ఇటుగా 4 ఇంచులు. చంక డౌను వచ్చేసి 7 ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 మీద 6 గీతలు. అర్థమైంది కదా? చెస్ట్ లూజ్కి 5.5 కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుందండి. అయితే మన ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్లో ఉంది కదా, అందుకని చెప్పేసి నేను 7 మీద 6 గీతలు అంటే 15.25కి సగానికి మార్కింగ్ వేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా కొంచెం ఇలా రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా అంటే నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా తీసాను, ముడతలు రాకుండా ఉంటుంది. కాజా పైన వదిలేసుకుని మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. నాకు మ్యాచ్ అయిపోయిందండి 8.5కి. ఎందుకంటే చంక డౌన్ 7 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ లేదు కదా, తక్కువే ఉంది కదా. యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి 9 ఇంచులు ఉండాలి ఆర్మ్ లూజు, ఎక్కువ లేదు. ఇక్కడ ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా తీసుకుని ఇలా స్ట్రైట్గా తీసుకుంటే ట్రయాంగిల్ వచ్చేస్తుంది, అంతే. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోయింది.
చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, పైగా ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఫోల్డింగ్ వైపు పెట్టాను. కరెక్ట్గా చూసుకోండి. ఆ ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎగస్ట్రా ఖర్చు పెట్టాను కదా, అదంతా బయటకే ఉండాలి, మన ఫ్రంట్ పార్ట్లోకి ఉండకూడదు. లేదంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టుకొని, ఇంకా షేప్ బెల్ట్ ఏమీ లేదు. ఇది వచ్చేసి మనకి ఎంత సైజు, 19.5 అంటే మనకి 39 సైజ్ అనమాట. ఓకేనా? 39 సైజు. ఇక్కడ వస్తుందా అక్కడ వస్తుందా అన్నీ క్రాస్ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నా క్లాత్ సరిపోలేదు. 1 మీటర్ అయినా సరే ఒక్కొక్కసారి సరిపోదండి ప్రిన్సెస్ కట్ వాళ్ళకి. హైట్ని బట్టి అనమాట, హైట్ని బట్టి ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. నెక్ కట్ చేయను, ఎందుకంటే మోడల్ నెక్ కదా, క్యాన్వాస్ కుట్టి తిప్పాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుని చక్కగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. కానీ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తేస్తుంది అనమాట. అలా ఎత్తకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. కప్పు తీసుకుంటే కప్పు సైజుని బట్టి పెంచాలి హైట్ అనేది. అర్థమైంది కదా? ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి మొత్తం. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలని. చెస్ట్ ఉండటం వల్ల పైకి ఎత్తేస్తుంది చెస్ట్ పైకి, అలా ఎత్తకుండా ఉండాలంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి మీరు. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే నేను 5.5 ఇంచులు తీసుకుంటున్నాను, కానీ ఇప్పుడు కట్ చేయను. 5.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను అంతే. ఇలా వస్తుంది అనమాట షేప్ అనేది. ఇలా వచ్చి ఈ మధ్యన బాగా ట్రెండ్ అయింది కదా ఇది, అందరు ఇదే పెట్టించుకుంటున్నారు. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకున్నానండి. తర్వాత పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ సైజు వాళ్ళకి 39వ సైజు కదా, 10.5కి మార్కింగ్ వేసుకోవాలి. అది చెస్ట్ పాయింట్. ఇదేంటిది 39 సైజు, పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి 10.5కి మార్కింగ్ వేసుకున్నది, ఇది చెస్ట్ పాయింట్. ఫోల్డింగ్ దగ్గర నుంచి 3.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? 3.5 ఇంచులు అక్కడ నుంచి 2 ఇంచులకి, ఎందుకంటే వీళ్ళు చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి 2 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. ఈ పాయింట్ దగ్గర 4 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. కింద 3.5 కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచుకుని 4 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే కొంచెం క్రాస్ వస్తుంది అనమాట. అలాగే రావాలి. ఇలాగ ఇచ్చేసి షేపు ఇలా అనేసేయండి అంతే. చాలా అంటే చాలా సింపుల్.
ఇక్కడ కొంచెం ఇలా షేప్ ఇచ్చుకుంటూ కట్ చేసేయండి. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండకూడదు, మళ్ళీ హెచ్చు తగులు వస్తుంది. జస్ట్ డాట్స్ దగ్గర అంటే చెస్ట్ పార్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలన్నమాట. నెక్ అయితే కట్ చేయట్లేదని చెప్పాను కదా, నెక్ అయితే మాత్రం నేను కట్ చేయట్లేదని. నెక్ కట్ చేస్తే మళ్ళీ మనకి ప్రాబ్లం అయిపోతుందండి. క్యాన్వాస్ కట్ చేసి అప్పుడు తిప్పేయాలన్నమాట. నేను కటింగ్ వీడియో పెట్టాను కదా, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను మీకు. స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇలా మంచిగా షేప్ ఇచ్చేసేయాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. వీలర్ సహాయంతో మార్కింగ్ వేసేసుకోండి. వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, అంతే, ఇంకేమీ లేదు. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకుందాం. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను మీకు. ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఈ ఫ్లవర్స్ చూసారు ఎలా ఉన్నాయో, ఆ ఫ్లవర్ ప్రకారమే మనం ఫాలో అవ్వాలి. అది మన రూల్స్ ఫాలో అవ్వకూడదు. అంటే కోరస్ మనకు ఆపోజిట్లో ఉండాలని చెప్తా ఉంటాను కదా కటింగ్ వీడియోలో, అలా ఏం లేదు, మనకు అది ఫాలో అవ్వాలన్నమాట ఆ ఫ్లవర్స్ అనేవి, లేదంటే ఉల్టా పల్టా వచ్చేస్తాయి. అయిపోయిందండి. చూడండి, ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోండి, ఎందుకంటే ఆ కరువు తిరిగిన చోట క్లాత్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, అంటే ఫోల్డింగ్ వైపుకే ఉండాలి, ఓకేనా. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. అయిపోయింది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అడ్జస్ట్మెంట్ మొత్తం కూడా అడ్జస్ట్మెంటే ఉంటుంది, ఇంకేమీ లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం.
ఇలా కటింగ్ చేసేసుకోండి.
ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా
గమ్ పెట్టి జాయిన్ చేయలేదండి, ఎందుకంటే నాకు నెక్ క్యాన్వాస్ వేయాలి కదా అందుకుని అనమాట.
కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఫోల్డింగ్ వైపుకే బ్యాక్ పార్ట్ కూడా పెట్టేశాను.
ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మంచి ఫిట్టింగ్ వస్తుందండి నేను చెప్పినట్టు కుడితే కనుక, చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. అంతేనండి, చూసారా. సో నేను చెప్పినట్టు కట్ చేసి కామెంట్ అయితే చేయండి. కుట్టడం కూడా నేను చెప్పినట్టే కుట్టండి, చాలా బాగా కుదురుతుంది. చెస్ట్ లూజ్కి 5.5 కలపాలి, ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. మీకు బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. నేను చెప్పినట్టు చెస్ట్ లూజ్కి 5.5 కలిపారనుకోండి, మంచి ఫిట్టింగ్. వెనకాల హుక్స్ పెట్టుకున్నా కూడా ఇలా పట్టేసినట్టు ముడతల కింద అలాగే ఏం రాదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.